హాయ్ అండి అందరికీ. వరలక్ష్మీదేవి వ్రతం నేను ఏ విధంగా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మనకి పూజ ముందు రోజు అయితే కొన్ని పనులు చేసుకుంటే పూజ రోజు కొంచెం ఈజీగా ఉంటుందని ముందు రోజే నేనైతే ఇలాగ పువ్వులన్నీ కూడా ఏరుకొని తెచ్చుకున్నానండి. మా చేలో అయితే కొన్ని చెట్లు ఉన్నాయి. నేను ఇంట్లో అయితే తల్లిని తయారు చేస్తాను. దాని గురించి అయితే తల్లికి సరిపడా మెడలోకి వేయడానికి అయితే దండ అయితే గుచ్చుతున్నాను. నాకైతే పాక దగ్గర అయితే కొన్ని చెట్లు ఉన్నాయండి. ఆ చెట్ల నుంచి అయితే ఇలాగా white flowers and pink flowers అయితే తెచ్చుకున్నాను. అందులో ముందు వైట్ ఫ్లవర్స్ అయితే గుచ్చి మధ్యలో అయితే ఆకులు అయితే పెడతాను ఇలాగా. తర్వాత అయితే పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే గుచ్చుతాను. ఫైనల్ లుక్ అయితే సూపర్గా ఉంటుంది దండ. నేను ఎవ్రీ ఇయర్ కూడా ఇలాగే గుచ్చుతాను, చాలా బాగుంటుంది. ఈ పూలమాలలు అయితే తల్లి మెడలోకి వేసిన తర్వాత మంచి కళగా కనిపిస్తుందండి. ఫైనల్ లుక్ అయితే చూసియండి ఒకసారి. ఈ విధంగా అయితే గుచ్చానండి. ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. చాలా బాగుంది కదా. ఫ్రెష్ ఫ్లవర్స్ అండి, అప్పుడే తెంపుకొని వచ్చి అయితే గుచ్చాను. ఆ తర్వాత రోజు కాబట్టి మనం కవర్లో కట్టేసి మనం ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవాలి. ఆ ముందు రోజు ఈవినింగ్ అయితే నేను ఇలాగైతే గచ్చులన్నీ కూడా ముందు కడిగేశాను. తర్వాత అయితే తడిగుడ్లు కొంచెం ఆరాక తడిగుడ్డు పెట్టేసి ఇంట్లో అయితే నిండుగా అయితే ముగ్గులు అయితే పెట్టేశానండి. ముందున కూడా మా ఇంటి ముందున కూడా జాగవా ఉంది, అక్కడ కూడా కొంచెం కడిగేసి అయితే బాగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ముందు రోజే ఇలాగా దేవుడిమూల సామాన్లన్నీ కూడా నీట్గా అయితే తోమేసుకున్నాను. తర్వాత గడపకైతే ఇలా పసుపాటి రాసి మనం అయితే కుంకుమ బొట్లు ముగ్గులు అయితే వేసుకోవచ్చు. ముందు రోజు వేసుకుంటే మనకి ఆ తర్వాత రోజు అయితే బాగా కనిపిస్తాయి అండ్ పని కూడా మనకి ఈజీ అవుద్ది. నేను అమ్మవారికి సారీ ట్రేపింగ్ కూడా చేశాను. ఆ వీడియో అయితే తీయలేదు. నేను మొత్తం చేసుకోబోతికి పనులన్నీ చేసుకోబోతికి ముందు రోజు 12 అయిపోయిందండి. 12 దాటాక పడుకున్నాను. పడుకున్న తర్వాత మళ్ళీ ఉదయాన్నింటికే 3 o'clock అయితే లేచేశాను. లేచేసి ఫస్ట్ స్నానం అవన్నీ చేసాక ముందుగా అయితే ప్రసాదాలు అయితే రెడీ చేద్దాం అనుకున్నాను. అందుకనే ముందు గ్యాస్ స్టవ్ మీద ఇలాగైతే బొట్లు అటు పెట్టేసి ప్రసాదాలు అన్నీ కూడా ప్రిపేర్ చేశాకే పూజా డెకరేషన్ అయితే రెడీ చేసుకున్నాను. ఇలాగైతే నేను పూజా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. నేనైతే మొత్తం అయితే 9 ప్రసాదాలు అయితే ఇంట్లో ప్రిపేర్ చేశానండి. మొత్తం అంతా అవ్వబోతికి నాకు ఎలాగైనా 10:30 అయిపోయింది. మొత్తం పూజ డెకరేషన్ అవన్నీ చేసుకోబోతికి అయితే. ఇంకా ముందు రోజు చేసుకున్నాను కాబట్టి కొంచెం పని అయితే ఈజీ అయిపోయింది. ఇంకా తర్వాత నేను రెడీ అయిపోయి ఇలాగైతే పూజ అయితే చేసుకున్నాను. నేనైతే ముగ్గురికైతే తాంబూలం ఇద్దాం అనుకున్నాను. ఇష్టమండి, మనం ముగ్గురికైనా ఐదుగురికైనా లేకపోతే 9 మందికైనా 11 మందికైనా ఎంతమందికైనా ఇచ్చుకోవచ్చు. మన స్తోమత బట్టి అయితే మనం ఇచ్చుకోవచ్చండి. నేనైతే ముగ్గురికి ఇద్దామని ఇలాగైతే ప్రిపరేషన్ అయితే చేసుకున్నాను. జాకెట్ ముక్క, ఆకు చెక్క, అరటిపండు అండ్ పసుపు కుంకుమ, గాజులు, ప్రసాదం అవన్నీ పెట్టేశాను.
ఫస్ట్ అయితే మా అమ్మకైతే ఇచ్చాను. మా దొడ్డాలు అయితే తర్వాత వచ్చారు, అప్పుడైతే వీడియో తీయలేదు. మా పిల్లలకైతే మార్నింగ్ పారాణి ఆటి పెట్టేశాము. కానీ పట్టు లంగాలు వేస్తే వాళ్ళైతే ఉండరు, అసలు వేయనివ్వరు. అందుకనే వాళ్ళైతే సింపుల్గానే ఉన్నారు. ఈవినింగ్ గుడికి వెళ్ళినప్పుడు రెడీ చేద్దాం కదా అని నేను కూడా ఏమీ చేయలేదు. తర్వాత అయితే నేను ఎలాగ పూజ అయితే చేసుకున్నాను. చాలా బాగా అయితే పూజ అయితే చేసుకున్నాను. ఇంక ఈవినింగ్ అయితే ఇలాగ తల్లికైతే ఆ లక్ష్మీదేవి కాసు అయితే నేను వేసానండి. గుడికెళ్ళి ముందు చేసి ఆ కాసు అయితే తీసుకొని నా మెడలో అయితే వేసుకున్నాను. కొంతమంది అయితే చీర కూడా ఆ రోజే కట్టుకుంటారు, కానీ మేము అలా కట్టుకోము. తర్వాత ఏదైనా మంచి రోజు చూసి మనం కట్టుకోవచ్చు. తర్వాత అయితే మా ఫ్యామిలీ మొత్తం అయితే ఇలాగైతే గుడికి అయితే వచ్చాం. ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజు అయితే అసలు గుళ్ళు అయితే ఖాళీ లేవు. చూసారంటే చాలా క్రౌడ్ అయితేనే ఉంది. ఈ గుడి అయితే కసింకోటలో కనకమహాలక్ష్మి గుడికి అయితే మేము వెళ్ళామండి. మా పిల్లల్ని కూడా నీట్గా రెడీ చేస్తానండి. ఇక్కడ వరలక్ష్మీదేవి వ్రతం రోజు అయితే చాలా కళగా ఉంటామండి ఆడవాళ్ళందరూ కూడా. మా పిల్లలకైతే ఈ డ్రెస్సులు అయితే నేనే కుట్టానండి. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. చూసారంటే ఇక్కడ గుడి అయితే చాలా రష్గా ఉంది, ఖాళీ లేదు. మా దర్శనం అయిపోయిన తర్వాత ఇలాగైతే కిందకైతే వచ్చేసి ప్రసాదం అయితే తీసుకొని తింటున్నాము. మా పిల్లలు అయితే బొమ్మలు కావాలని ఏడిస్తే మా ఆయన అయితే బొమ్మలు అయితే తీసుకున్నారు. అయితే క్లైమేట్ కూడా మారిపోయింది. ఈవినింగ్ చూసారంటే వర్షం పడేలా ఉందని ఇంకా బయలుదేరి ఇంటికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా సాయంత్రం దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇంకా తర్వాత రోజు అయితే దేవుడికి నైవేద్యం అయితే పెట్టేశాను. పెట్టేసి అయితే దేవుడిని అయితే తీసేసాను.